జై శ్రీరామ్. నేను మీ Venu Rejeti, Venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో 29వ పాసురం దాని భావం గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీమతే రామానుజాయ నమః. சித்தும் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தும் மறை அடியாய் பொத்தும் பாடல் கேளையா பெத்தம் மேய்த்துன்னு குலத்தில் பிறந்து நீ குத்தே விலங்குகளை கொல்லாமல் போகாது இத்தை பறை கொல்வான் நன்றுகான் கோவிந்தா இத்தைக்கு மேலுள் பிறவிக்கும் உந்தன்னோடுத்தம்மே ஏவோ முனக்கே நாமால் செய்வோம் தேனங்க மங்கள் మత్తేలేలోరెంబాభై. మిక్కిలి తెల్లవారుటకు పూర్వమే నీవు ఉన్న చోటుకు వచ్చి నిన్ను దర్శించి బంగారు తామర పువ్వుల వంటి సౌందర్యము గల నీ పాదములకు మంగళములు పాడినందుకు ప్రయోజనం ఏమనగా, పశువులను మేపిన తర్వాతనే తాము భుజించు అపకులంలో పుట్టిన నీవు మేము చేయదగిన అంతరంగ సేవలను స్వీకరించుట, వారిని అనుగ్రహింపకుండుట తగదు. మేము నేడు నీ నుండి పొరాను పుచ్చుకొనుటకు వెళ్ళుటకై వచ్చిన వారము కాము. ఏనాటికి ఇన్ని జన్మలకైనను నీ విడవరాని సంబంధము కలవారమే కావలనని, నీకు సేవలందించిన వారము కావలనని మాకు ఇంతరములైన కోరికలు లేకుండా చేయుము. ఇదియే మా ప్రార్థన.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై.